దేవుడు అంటున్నాడు కదా, నీ డబ్బులు ఎవరి దగ్గరైనా ఉండిపోయినాయేమో, నీ స్థలం ఎక్కడైనా ఉండిపోయిందేమో, ఏ కోర్టు కేసులో ఉండిపోయేవో, ఎక్కడ ఇరుక్కుపోయావో దేవుడు అంటున్నాడు కదా, దేవుడు నీకంటే ముందుగా వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేసి నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఏదైనా సమస్యలో ఎన్నో సంవత్సరాల నుంచి అవ్వదు మాందము, వెనక్కి ముందుకి అయిపోతుంది అయిపోతుంది, ఈరోజు మధ్యాహ్నం రేపు మళ్ళీ వాయిదా వేసేస్తున్నారేమో. దేవుడు అంటున్నాడు కదా, నేను అక్కడికి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాను. పర్మనెంట్ పర్మనెంట్ సొల్యూషన్ నేను అనుగ్రహించబోతున్నాను. పర్మనెంట్గా అది తుడిచేస్తాను. మనకు అప్పు ఉంటుందండి, తీర్చేస్తాం. మళ్ళీ ఏం చేయవలసి వస్తుంది? అప్పు చేయవలసి, మళ్ళీ అదే తీర్చేస్తాం, మళ్ళీ అప్పు చే ఈ అప్పుని అప్పు చేసి కట్టాల్సిన పరిస్థితులు కూడా వచ్చేస్తాయి. కానీ దేవుడు అంటున్నాడు కదా, ఇక్కడి నుంచి నేను నీకు ముందుగా వెళ్ళి పర్మనెంట్గా అప్పే లేకుండా తీర్చ.